హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మార్నింగే ట్రెక్కింగ్ లేవు ఏం లేవు కాబట్టి ఒక చిల్లర పని చేయడానికి వెళ్తా ఉన్నాం అనమాట, హెల్త్కి సంబంధించినటువంటిది. కాబట్టి ఈరోజు మా బ్యాచ్, ఈరోజు మామూలుగా అయితే ట్రెక్కింగ్ బ్యాచ్తో వెళ్తాం అనమాట. కానీ ఈరోజు మా జిమ్ బ్యాచ్తో పొద్దున్నే నాలుగుకే బయలుదేరేసామన్నమాట. కానీ ఇంకొకరి కోసం వెయిటింగ్, ముందు ముందు దుమ్ము దులిపిస్తాం అనమాట.
తిరుపతి నుండి మొదలైన మన ప్రయాణం చిత్తూరు బెంగళూరు హైవే నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పూతలపట్టు అనే ఒక మండలానికి వెళ్తాము. అక్కడ అరవై కిలోమీటర్లు వస్తుంది అనమాట. అక్కడ నుంచి చూడండి మన నేషనల్ హైవేలో ఎలాగ పొద్దున్నే ఉదయాన్నే అద్భుతమైనటువంటి వ్యూలో మనం వెళ్తూ ఉన్నాము. అక్కడ చూడండి మనం ఆల్మోస్ట్ పూతలపట్టు దరిదాపులు పూతలపట్టుకు వచ్చేసాము. పూతలపట్టు సెంటర్ అనమాట. ఇక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ వెళ్తే మనం వెళ్ళాల్సినటువంటి విలేజ్ వస్తుంది అనమాట. చూడండి ఉదయాన్నే ప్రకృతిలో చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో విలేజ్ అయితే. ఇలా ముందుకు సాగిపోతూ ఉన్నాం అనమాట. పచ్చటి పొలాల మధ్య ఎంత అద్భుతంగా ఉన్నదో చూడండి. చూడడానికి ఎంత సూపర్ అసలు. వరి పైర్లు పూర్తిగా కోతల దశకు వచ్చేసాయి అనమాట. చాలా అద్భుతంగా ఉన్నది ఫ్రెండ్స్. మన పచ్చటి పొలాల మధ్య ఉదయాన్నే గడపడం అనేది చాలా అదృష్టం. అదే విలేజ్ పల్లెటూర్లలో ఉండే వాళ్ళకి కలిగే ఆ ఉదయాన్నే ట్రైన్ కూడా పొలాల మధ్యలో చూడండి ఎలా దూసుకెళ్ళిపోతుందో. మనము వచ్చిన ప్లేస్లో చూడండి ఇక్కడే కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక్కడే ఆ నీరా అనేది తీస్తారు.
ఆడ ఇది ఉన్నది
వాటి కోసం అయితే మనం వచ్చాం కదా. ఓకే, మన నీరా అయితే తెచ్చేసారనమాట మనోళ్ళు. ఇంకా ఇక్కడ నుంచి మనము
చూడండి, మన కోసము కళ్ళు రెడీగా వచ్చేసింది అనమాట. దాంట్లోకి స్నాక్స్ కూడా తెచ్చినారనమాట. ఇక్కడ చూడు మా వాళ్ళు తెల్లారి తెల్లారకనే ఇప్పుడు పళ్ళు తోమడానికి రెడీ అయినారు.
ఇది రాళ్ళ పొడి ఉండాలి. నేను ముగ్గు పిండి వేసింది ఎవరా?
మొత్తానికి ఇలా చూడండి, కత్తులను ఇలా పదును పెట్టుకునేసి పైకి కొబ్బరి చెట్టు ఎక్కేసి కళ్ళు తీయడానికి సిద్ధమవుతున్నారు. ఈయన పైకి ఎక్కేసి కళ్ళు తీసి మా కోసము, ఇది కొబ్బరి చెట్టు కళ్ళు అనమాట, కాదు ఈత కళ్ళు అనమాట. ఈత చెట్టు,
టెంకాయ కళ్ళు, టెంకాయ కళ్ళు,
ఈత కళ్ళు కూడా కాదు ఇదే.
టెంకాయ కళ్ళు,
చూడండి, కొబ్బరి చెట్టు నుంచి తీస్తున్నట్టు కళ్ళు కోసము ఈ వయసులో దగ్గర దగ్గర యాభై ఏళ్ళు ఉంటాయి అన్నమాట ఈయనకు. యాభై ఏళ్ళ వయసులో కూడా ఈ కళ్ళు కార్మికుడు అనమాట. చూడండి ఎంత అద్భుతంగా ఈయన చెట్టు ఎక్కే నైపుణ్యం చూడండి ఎంత చాలా అద్భుతంగా ఉన్నది.
ఫ్రెష్ కళ్ళు.
చూడండి పైకి ఎక్కాడు పూర్తిగా మొత్తం. అక్కడ మీకు కనిపిస్తున్నదో లేదో కానీ ఆ కుండలు ఉన్నాయి చూడండి. ఆ కుండల్లో రాత్రి కట్టుంటారనమాట ఆ కుండలు. అక్కడ నుంచి కళ్ళు తీస్తున్నాడు చూడు, చాలా.
ఈ ముందరికి ట్రాక్టర్ దగ్గర అండి సరే, ఆడ అట్ట సైడ్ డౌన్లో ఉన్నాయి ఇక్కడ. ట్రాక్టర్ వస్తుంది చూడు, ఇప్పుడు సౌండ్ వస్తుంది చూడు.
కొత్త మొగ్గు ఇది.
కొత్త మొగ్గ అంటే అది దాంట్లో పనికిరాదు అది.
ఈ టెంకాయ నీళ్ళ కన్నా ఇంకా జాస్తి.
అంటే
నేరా మారుస్తూ
అంటే కిక్ వస్తుందా రాదా దాంతో?
చిక్కురాదు.
జస్ట్ అంటే ఓన్లీ కొబ్బరి నీళ్ళ లాగా ఉంటుంది అంతే అనమాట. అది
పానీలే హెల్దీ తెచ్చే.
హెల్దీ అనమాట. సరే కిందికి తీసుకొచ్చేసి అవి నేను టేస్ట్ చేస్తాను మళ్ళీ.
కొత్తగా
ఫస్ట్ నువ్వే తాగు, నీకు అట్లాంటి ఫీలింగ్స్ ఉంటే.
ఎక్కాలంటావా?
నాకు సాయికి
నా వల్ల కాదురా బాబు, ఏ అసలు కాదులే దండరా బాబు, నాయన కాదు ఎక్కడ నేను.
ఏందో ఎక్కేలా పరిగెత్తావా?
అమ్మ. హాయ్ ఫ్రెండ్స్, కళ్ళు తాగడానికి మా కార్తీక్ కూడా రెడీ చేశాడు. దీన్ని సట్టు అంటారనమాట. ఇక్కడ కొంచెం తక్కువ కానీ తెలంగాణ కానీ అటు సైడ్ గోదావరి సైడ్ కానీ వీటిలో ఎక్కువ తాగుతారు. ఇక్కడ అంతా గ్లాసుల్లో బాటిల్లో పోసుకొని మాత్రమే తాగుతుంటారు.
నువ్వు కార్తీక్ రెడీ చేశాడని చెప్పు, మా ఇంట్లో వాళ్ళు వీడియో చూసి నాకు చెప్తా కొడతారు.
ఇప్పుడు నెక్స్ట్ ఈ సట్టులో పోసుకొనేసి ఈ ఈ కొబ్బరి కళ్ళును తాగుతాం చూడండి ఫ్రెండ్స్.
చక్కెర కాదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే తీసినటువంటి చూడండి కళ్ళు.
అవును, నువ్వు ఇప్పుడు ఏంది నన్ను కూడా పెట్టేయాలని తీసిండేది.
వాడి పెళ్లి కావాలను వాడిని మాత్రం పెట్టద్దు.
మా ఇంట్లో వాళ్ళంతా సబ్స్క్రైబర్లు వీళ్ళకి.
నీ గర్ల్ ఫ్రెండ్ పెట్టియా?
మా గర్ల్ ఫ్రెండ్ చూసినా ఏం కాదు, నాకు ప్రాబ్లం ఏం లేదు, ఇంకా సర్లే ఎంజాయ్ చేస్తాను అనుకుంటారు.
ఒరే ఆపరా,
నువ్వు గర్ల్ ఫ్రెండ్ ఉందని ఇంట్లో తెలిసిపోతుంది.
తెలియని ఏం పెద్ద ఇబ్బంది ఏం లేదు. చూడండి మొత్తం బాటిల్స్ పోసుకొని మళ్ళీ కూడా మనము ఇంట్లోకి కూడా తీసుకెళ్ళొచ్చు. కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉన్నది. కళ్ళు అంటే ఏదో నేను కూడా ఈ ఫస్ట్ టైం తాగడము, కానీ ఏదోలా ఉంటుంది అనుకున్నా. చాలా సేమ్ కొబ్బరి నీళ్ళలాగా మాత్రమే ఉన్నది అనమాట ఈ కళ్ళు.
బ్రో ఈ కళ్ళు భలే ఉంది బ్రో.
కారుతా ఉంది. ఓ దానికి ఏం వేయలేదు, పెట్టలేదు నువ్వా?
లేదా
ఏందే
అతని పైన ఏం ఇది పెట్టలేదు దాని కప్ప, అందుకే కారుతా ఉందా?
ఎట్లా? కానీ కానీ కానీ
నో, అంత స్పీడ్ పోయేద్దన్నా నువ్వు. ఓ పక్క తాగుతుంటే ఓ పక్క పోయాలి నిదానంగా.
ఉండు ఉండు, అంత స్పీడ్ పోయకూడదు. దొర్రే కార్తీక్, నీ దొంగ
నేను తాగను ఇప్పుడు.
వేసే గబాని వేసే
వేయలేవు.
గ్లాసులో పోసుకోండి, కారిపోతుంది ఊరికే.
తా ఏం కాదు తాగు.
వేసే గురు.
గ్లాస్ ఇర్రే.
ఏ
గ్లాసులో పోసుకోండి,
ఓ వేసుకో, టైం అయిపోయింది అది.
దాన్ని పట్టుకో, ఇట్లా పైకి పట్టుకో, తాగు.
చాలా వేస్ట్ అయిపోతుంది,
నువ్వు ఆగనా, పైకి పైకి ఈ చేయి పైకి పట్టుకో.
గుట్ట గుట్ట గుట్టని వెయ్యి.
చాలా వేస్ట్ అయిపోతుంది,
ముందు నా మొత్తం తాగిపించేసినాను.
చాలా వేస్ట్ అయిపోతుంది.
చాలా బాగుంది.
వేస్ట్ అయితే అయ్యింది కానీ
కార్తీక్ వడ కూడా తెచ్చారనమాట. ఇది మత్తు ఇత్తే ఏం కాదు, దీన్ని కళ్ళు కూడా అన్నారు,
జస్ట్ మొత్తం
మీరు వచ్చిన పాప ఫస్ట్ టైం వచ్చినారా?
నీరా అన్నమాట. చాలా చాలా సూపర్ గా
లేదు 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 లేదు,
ఇది కొత్తగానా?
ఉన్నది ఫ్రెండ్స్.
డాక్టర్ డాక్టర్ అయినా.
ఓకే,
ఈయన ఈయన కొత్త
అయిపోయిందా? ఇంకా ఉందా?
మీరు ఫస్ట్ టైం వచ్చినారా? కొద్ది కొద్ది తీసుకుంటారు. నేను
నిజంగా
ఉండు రెడ్డి, స్లోగా తాగు.
ఆహా ఏమండి
ఫుల్గా ఎక్కిపోయిందండి ఈయనకి. అసలు ఊగుతా ఉన్నాడు తాగి.
చక్కెర ఉంటుందిరా.
స్వర్గం.
ఎందుకు ఇట్లా అసలు తాగొద్దని వినట్లేదు
ఎలా ఉన్నది తెలుసా? చాలా సూపర్ గా ఉన్నది.
నా అట్ట కాదు,
ఒరిజినల్ నేరా.
బై బై అది వీడది.
తీయగా ఉంటుంది ఇప్పుడు ఇది.
అది పాత కల్లే.
పాతకలేదు కదా.
మొగ్గ కొత్తది కాబట్టి తీయగా ఉంటుంది అంటారు.
ఏది అది అవి పాతవేలే.
పాత కొంచెం నిమిషం.
ఓ గుట్ట గుట్ట గుట్ట
అదే
ఒరే ఉండే చాలు తీయా, ఎక్కువ
నేస్తున్నాడా?
గ్యాప్ గ్యాప్.
అయిపోయా ఇటుదారా రేపు పనికి మళ్ళీ ఇటుదా.
తీయకుండా ఎవిగానా?
ఒరే ఒరే పడేసిరా వీడు.
తీయగా ఉంటుంది ఇది.
ఇటు ఇటు పట్టుకో, ఇటు అటు చేయి అటు.
నువ్వు వదులు వదులు నువ్వు వదులురా.
అదేదో కారుతా ఉంది, బొక్కబడింది
అన్న దాన్ని పట్టుకునే విధానం ఇది.
బొక్కబడింది అది.
పట్టుకో ఏట కొట్ట కూడా లేకపోతే.
నిలువిడి అది, నిలువిడి అది.
బొక్కబడింది.
ఉండు ఉండు.